నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటలు ఛానల్కి స్వాగతం. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఫ్లవర్ షోకి వెళ్దాం రండి. రాయల్ హార్టికల్చరల్ సొసైటీ అరేంజ్ చేసిన ఫ్లవర్ షో మా ఇంటికి దగ్గరలోనే ఉంది. 45 minutes drive. అక్కడ యూకే మొత్తం నుంచి చాలామంది ఎక్స్పర్ట్ గార్డెనర్స్ వచ్చి వాళ్ళు పెంచిన మొక్కలు పూలు చూపిస్తారు. గార్డెన్ డిజైన్స్ కూడా ఉంటాయి. అవి చూస్తే ఇన్స్పిరేషన్ వస్తుంది, గార్డెనింగ్ ఐడియాస్ వస్తాయి. గార్డెనింగ్ సంబంధించిన పనిముట్లు, ఆర్నమెంట్స్ అన్నీ అమ్ముతారు. మొక్కలు కొనుక్కోవచ్చు, గార్డెనింగ్ టిప్స్ అడిగితే చెప్తారు. చాలా హడావుడిగా ఉంటుంది, బోలెడు మంది వస్తారు జనం. అసలు కార్ పార్క్ కిటకిటలాడిపోతూ ఉంటుంది. 1000 ఎకరాల డియర్ పార్క్ని ఈ షో కోసం అని కార్ పార్క్ కింద కన్వర్ట్ చేశారంటే అంతమంది జనం వస్తారన్నమాట. ఈ ఏడాది 25th anniversary కాబట్టి ఈ షో స్పెషల్ షో అన్నమాట. మేము ముందు ఫ్లవర్ మార్కెట్లో దూరం, ఎందుకంటే బయట ఎండగా ఉంది. అంతేకాదు గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ వచ్చిన flower displays, flower designs, garden designs అన్నీ ఇక్కడ ఉంటాయి ఈ మార్కీలో. నేను చిన్న గార్డెన్ డిజైన్స్ ఎక్కువ ఇష్టపడతాను. ఈ డిజైన్స్ చూడండి, తక్కువ స్థలంలో ఎలా పెంచాలో ఇవి చూస్తే తెలుస్తుంది. దీనికి గోల్డ్ మెడల్ ఇచ్చారు. బటర్ఫ్లై షేప్ పువ్వులు ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. హైడ్రేంజా సెక్షన్కి వచ్చాము. చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. కొత్త హైబ్రిడ్స్, డబుల్ వెరైటీస్ ఉన్నాయి. కానీ వీటితో ప్రాబ్లం ఏంటంటే సరదా పడి కొనేసుకుంటాం, కానీ ఇవి 10 by 10 feet ఎదిగిపోతాయి. అందుకని మనం కొనే ముందర అంత స్పేస్ మన తోటలో ఉందా లేదా చూసుకోవాలి. ప్రస్తుతానికి పేర్లు నోట్ చేసుకున్నాను, కావాలంటే తర్వాత కొనుక్కోవచ్చు. కొత్త రకం కర్లీ స్పార్కిల్ చాలా బ్రైట్గా బాగుంది. తర్వాత lemon green with touch of lilac and pink, ఇదేదో కొత్తగా ఉంది, వింతగా కూడా ఉంది. దీని పేరు మ్యాజికల్ జ్యువెల్. ఇది చూస్తాను, ఆలోచించి ఎప్పుడన్నా కొనుక్కుంటాను. తర్వాత ఈ షోలో అన్ని ఖరీదులు ఎక్కువ ఉంటాయి, అంటే మరి పర్ఫెక్ట్గా డిజీజ్ ఫ్రీ మొక్కలు అమ్ముతారు, అందుకని కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వస్తుంది. అయినా సరే ఎంత ఖరీదైనా జనం బుట్టలు బుట్టలు మోసుకుపోతున్నారు, ట్రాలీ నిండా వేసుకుని పట్టుకుపోతున్నారు.
జెరేనియం సెలక్షన్కి వచ్చాము. చాలా బ్రైట్ కలర్స్తో భలే ఉంది ఈ డిస్ప్లే. ఇంకా నా మొహం వెలిగిపోతుంది. ఎవరో ఆగి ఫోటో తీశారు. ఎవరో తెలియని వాళ్ళు కూడా వచ్చి ఆగి పలకరిస్తారు, మాట్లాడతారు ఇక్కడ ఈ షోస్లోను. అందుకే నాకు ఇష్టం ఇలాగా డే అవుట్ లాగా రావడం. ఈ డిస్ప్లేకి సిల్వర్ గిల్ట్ మెడల్ ఇచ్చారు. యాపిల్ బ్లాసమ్స్ అన్న జెరేనియమ్స్ అచ్చం యాపిల్ పూల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. సింధూరం రంగు జెరేనియం అయితే చాలా నచ్చింది నాకు. ఈ సెక్షన్లో కొన్ని మొక్కలు కొనుక్కున్నాను, అది మరో వీడియోలో చూపిస్తాను. ఇదిగో ఈ డిజైన్ డిజైన్ ఆకులు, వారిగేటెడ్ ఆకులున్న జెరేనియము చూడండి. సామన్ పింక్ పువ్వులు ఉన్నాయి కదా, అది కొంతమంది మా ఇంట్లో చూసే ఉంటారు మా తోటలోను. క్రిసాంథమమ్స్, చామంతులు లేకుండా ఫ్లవర్ షో ఉండదు. అందులో ఈ ఫ్లవర్ డిస్ప్లేలో ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో, ఎటు చూడాలో తెలీదు. ఇక్కడ కొన్ని మొక్కలు కొన్నాను, కానీ ఆశ కొనడమే, ఎప్పుడూ స్లగ్స్ మింగేస్తాయి నా చామంతుల్ని. గ్రీన్ రంగు చాలా నచ్చింది నాకు, కానీ ఇక్కడ మొక్కలు లేవన్నారు, ఆన్లైన్లో తెప్పించమన్నారు. ఎక్కడ ఎక్కడ గుర్తు పెట్టుకుని తెప్పిస్తాం, ఇంకా ఈ ఇయర్కి లాభం లేదు. ఎప్పుడు ఫ్లవర్ షోలో ఈ గ్రీన్ చామంతులు చూడడం, కొందాం అనుకోవడం, వాళ్ళ దగ్గర ఉండవు, మళ్ళీ ఆన్లైన్లో తెప్పించమంటే మర్చిపోవడం, ఇలా అవుతూనే ఉంది. చాలా సంవత్సరాల నుంచి అవుతుంది. రోజెస్, అమ్మో పెద్ద డిస్ప్లే ఉంది ఇక్కడ. ఈ డిస్ప్లే పెట్టిన వాళ్ళది పెద్ద కంపెనీ బ్లూ డైమండ్ అని, వాళ్ళు రోజ్ స్పెషలిస్ట్ అన్నమాట.
వీళ్ళకి ఎలా వస్తాయో ఈ Garden design ఐడియాస్, వీళ్ళ దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఈ డిజైన్కి గోల్డ్ మెడల్ ఇచ్చారు. ఇక నేనైతే నాకు మెడల్ ఇచ్చినట్టు ఫీల్ అయిపోతున్నాను. ఈ గార్డెన్ డిజైన్ని వదలబుద్ధి అవ్వదు. అక్కడే చాలాసేపు కూర్చున్నాను. అన్ని రోజెస్ పరిశీలించి ఎంచి ఎంచి కొన్ని మొక్కలు కొనుక్కున్నాను. అవి మరో వీడియోలో చూపిస్తాను. బిలీవ్ ఇన్ your self అన్నది కొత్త రోజ్ అనమాట. బ్లూ డైమండ్ కంపెనీ వాళ్ళది. చాలా అందంగా ఉంది. I fell in love with it. Semi double, సెంటర్లో డార్క్ టింజ్ ఉంది. చాలా నచ్చింది నాకు. ఇదేమో చిన్న వెరైటీ ప్యాటియో రోజ్ గోల్డ్ దీని పేరు. పేరుకు తగ్గట్టే ఉంది, ఎల్లో గోల్డ్ కలర్లోను. ఏవో కొత్త కొత్త పూలు, కొత్త కొత్త రకాలు. ఈ పేరు చూడండి, హ్యాపీ రిటైర్మెంట్ దీని పేరు. వీడియో ఇంకా పెద్దదైపోతుంది, అందుకని ఆపేస్తాను. ఇంకా చాలా చాలా రకాల పూలు ఉన్నాయండి, అవి మరో వీడియోలో చూపిస్తాను, పార్ట్ 2 ఫ్లవర్ షోలోను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.